భారీగా తగ్గిన గోల్డ్ రేటు ఇంకా తగ్గుతుందా? బంగారాన్ని ఇప్పుడు కొనుగోలు చెయ్యొచ్చా? నిపుణులు ఏమంటున్నారు? బంగారం ప్రియులు ఎగిరి గంతేసే వార్త. ఎందుకంటే బంగారం వెండి ధరలు భారీగా తగ్గాయి. ఏప్రిల్ చివరి నాటి వీటి ధరలు బంగారం ప్రియులు ఎగిరి గంతేసే వార్త. ఎందుకంటే బంగారం వెండి ధరలు భారీగా తగ్గాయి. గతేడాది కాలంగా ఆకాశమే హద్దుగా దూసుకెళ్లిన gold, సిల్వర్ ధరల్లో ఒక్కసారిగా భారీ కుదుపు ఏర్పడుతోంది. దీంతో వీటి ధరలు అమాంతం తగ్గిపోయాయి. అంతర్జాతీయంగా ఔన్స్ మేలిమి బంగారం ధర శుక్రవారం ఒక్కరోజే ఎనభై డాలర్లకు పైగా తగ్గింది. ఫలితంగా భారతదేశంలోనూ బంగారం ధరలు తగ్గాయి. పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేటు శుక్రవారం రాత్రి పదకొండు గంటల సమయానికి రెండు వేల నాలుగు వందలు తగ్గింది. తద్వారా లక్ష వైపు పరుగు తీస్తున్న గోల్డ్ రేటు ఒక్కసారిగా తొంభై ఒక్క వేలకు పడిపోయింది. వెండి ధర సైతం భారీగా తగ్గింది. కిలో వెండిపై ఒక్క రోజులోనే ఎనిమిది వేలకు పైగా తగ్గింది. రెండు రోజుల్లో పన్నెండు వేలకు పైగా తగ్గుదల చోటు చేసుకుంది. ధరలు తగ్గడానికి కారణం అంతర్జాతీయంగా నెలకొన్న బలహీన ధోరణి ధరలు తగ్గడానికి కారణమని ఆల్ ఇండియా సరఫా అసోసియేషన్ తెలిపింది. అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ అనిశ్చితిలో ఉన్నప్పుడు సురక్షిత పెట్టుబడి సాధనంగా భావించే బంగారంలోకి పెట్టుబడులు వెల్లువెత్తాయి. అయితే ధరలు ఇంతగా పెరగడంతో ఆభరణాల విక్రయాలు దాదాపు డెబ్బై శాతం తగ్గాయి. పాత ఆభరణాల మార్పిడితో కొత్తవి తీసుకోవడం పెరిగిందని విక్రేతలు చెప్పారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వివిధ దేశాలపై విధించిన టారిఫ్లు అమల్లోకి వస్తుండగా బంగారం గరిష్ట ధరలు నిలబడవనే అంచనాలతో ఇన్వెస్టర్లు ఈ లోహాలను లాభాల స్వీకరణకు దిగినట్లు సమాచారం. గోల్డ్ రేటు ఇంకా తగ్గుతుందా? ఏప్రిల్ చివరి నాటికి లేదా మే నెలలో బంగారం ధరలు భారీగా తగ్గుతాయని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇందుకు అనేక కారణాలున్నాయి. రష్యా, ఉక్రెయిన్ మధ్య శాంతి చర్చలు ఫలించి యుద్ధం విరమణ చోటు చేసుకుంటే బంగారం ధర మరింతగా దిగొచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అత్యవసరం అనుకున్న వారు మినహా మిగిలిన వారు బంగారం కొనుగోలు చేసేందుకు అంతర్జాతీయ పరిణామాలను గమనిస్తూ అనువైనప్పుడు gold, సిల్వర్ కొనుగోలు చేసుకోవచ్చునని నిపుణులు సూచిస్తున్నారు. అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయి కాస్త బలపడటము మనకు కలిసొచ్చే అంశమని, రాబోయే కాలంలో బంగారం ధర తగ్గే అవకాశాలున్నాయని మార్కెట్ వర్గాలు విశ్లేషిస్తున్నాయి.